ఒకరి వ్యక్తిత్వాన్ని గుర్తించడానికి అతని ప్రవర్తన, సంభాషణ మరియు కూర్చునే విధానం, అతని చేతివ్రాత వంటి అతనికి సంబంధించిన ప్రతి చిన్న విషయానికి చాలా ముఖ్యమైనది. అందుకే గ్రాఫాలజిస్టులు చేతిరాత ఆధారంగా వ్యక్తిత్వాన్ని గుర్తిస్తారు. మీరు కూడా ఒకరి వ్యక్తిత్వాన్ని తెలుసుకోవాలనుకుంటే అతని, ఆమె చేతివ్రాత సహాయంతో మీరు వ్యక్తిత్వాన్ని ఈ విధంగా కనుగొనవచ్చు. చేతివ్రాత వంపు. చేతిరాత కుడివైపుకి వంగి ఉన్న వ్యక్తులు తెరిచిన పుస్తకంలా ఉంటారు. వారు ప్రజలతో కలిసిపోవడానికి ఇష్టపడతారు మరియు బహుముఖ ప్రతిభతో సంపన్నులు. ఎడమవైపు వంపు తిరిగిన చేతివ్రాత ఉన్న వ్యక్తులు తరచుగా తెరవెనుక సంతోషంగా ఉంటారు. మీరు కుడిచేతి వాటం అయినప్పటికీ మీ ఎడమ చేతితో వ్రాస్తే మీరు విప్లవాత్మక ధోరణులను కలిగి ఉండవచ్చు. నేరుగా వ్రాసే వ్యక్తులు సాధారణంగా భావోద్వేగ రకాలు మరియు తార్కికంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. చేతివ్రాత పరిమాణం. చాలా పెద్ద అక్షరాలు వ్రాసే వ్యక్తులు సాధారణంగా ఆకట్టుకునే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా మంది పెద్ద సెలబ్రిటీలు చేతిరాతలో అసమర్థులు కావడానికి ఇదే కారణం. చాలా చిన్న అక్షరాలతో వ్రాసే వ్యక్తులు గొప్ప దృష్టితో పని చేస్తారు. వారు పిరికి మరియు అంతర్ముఖ స్వభావం కలిగి ఉండవచ్చు. సాధారణ పరిమాణపు అక్షరాలు వ్రాసే వ్యక్తులు ప్రతి సందర్భంలోనూ సామరస్యాన్ని కొనసాగించగలరు మరియు ప్రతి పనిని చక్కగా చేస్తారని నమ్ముతారు. ఒత్తి మరీ రాయడం. కొంతమంది రాసేటప్పుడు పెన్నుపై ఒత్తిడి తెస్తారు, అది వారి చేతివ్రాతలో స్పష్టంగా ప్రతిబింబిస్తుంది. అలాంటి చేతివ్రాత ఉన్న వ్యక్తులు తీవ్రమైన స్వభావం కలిగి ఉంటారు మరియు నిబద్ధతను నమ్ముతారు. ఉచిత చేతివ్రాత ఉన్న వ్యక్తులు సున్నితత్వం కలిగి ఉంటారు మరియు ఇతరులచే సులభంగా ప్రభావితమవుతారు. అక్షరాల మధ్య ఖాళీ. రాసేటప్పుడు అక్షరాల మధ్య మనం వదిలిపెట్టే స్థలం కూడా మన వ్యక్తిత్వానికి సూచిక. అక్షరాల మధ్య ఎక్కువ ఖాళీని కలిగి ఉన్న వ్యక్తులు తమ వ్యక్తిగత స్వేచ్ఛ గురించి తీవ్రంగా ఉంటారు. అయితే తక్కువ స్థలం ఉన్న వ్యక్తులు ఇతరులను కాపీ చేసే ధోరణిని ఎక్కువగా కలిగి ఉంటారు. స్వేచ్ఛ వంటి పదాల మధ్య ఎక్కువ ఖాళీని వదిలిపెట్టే వ్యక్తులు, అయితే పదాల మధ్య ఎక్కువ ఖాళీని ఉంచని వ్యక్తులు వ్యక్తులతో జీవించడానికి ఇష్టపడతారు. అదే సమయంలో ఒక వ్యక్తి పదాలను ఎక్కువగా కలపడం ద్వారా వ్రాస్తే అతని స్వభావం ఒకరి జీవితంలో చాలా అనుచితంగా ఉంటుంది మరియు గుంపు వలె ఉంటుంది. పెన్నుపై ఎక్కువ ఒత్తిడి పెడితే ఒక వ్యక్తి యొక్క స్వభావాన్ని అతని రచనా శైలిని బట్టి కూడా నిర్ణయించవచ్చు. ఎవరైనా రాసేటప్పుడు పెన్నుపై ఎక్కువ ఒత్తిడి పెడితే అది అతని కోపాన్ని, ఉద్విగ్నతను తెలియజేస్తుంది. అదే సమయంలో తక్కువ ఒత్తిడితో వ్రాసే వ్యక్తులు సానుభూతి మరియు సున్నితత్వం కలిగి ఉంటారు, కానీ వారి జీవితంలో శక్తి కూడా లేకపోవచ్చు. మీడియం ఒత్తిడితో వ్రాసే వ్యక్తుల స్వభావం వారి నిబద్ధతను చూపుతుంది. రెండు అక్షరాల మధ్య ఎక్కువ లేదా తక్కువ ఖాళీని ఉంచడం. రెండు అక్షరాల మధ్య ఎక్కువ లేదా తక్కువ ఖాళీని ఉంచడం కూడా మీ స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది.
ఎవరైనా వ్రాసేటప్పుడు అక్షరాల మధ్య తక్కువ ఖాళీని ఉంచినట్లయితే అతను తర్కానికి ప్రాధాన్యత ఇవ్వవచ్చు. దీనితో పాటు అతను వాస్తవాలు మరియు అనుభవం ఆధారంగా చాలా నిర్ణయాలు తీసుకుంటాడు. అయితే రెండు అక్షరాల మధ్య ఎక్కువ ఖాళీ ఉన్న వ్యక్తులు మరింత ఊహాత్మకంగా లేదా హఠాత్తుగా ఉండవచ్చు. అలాంటి వ్యక్తులు అంతర్దృష్టి ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటారు.